హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Y T World. ఈరోజు ఒక సరికొత్త అప్డేట్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్ అని మనం ఎప్పుడు పెడుతూ ఉంటాం కదా. ఛానల్ ఇంప్రూవ్ చేసుకునే వాళ్ళు ఎక్కువగా కమ్యూనిటీ ట్యాబ్ని యూజ్ చేస్తూ ఉంటారు. కమ్యూనిటీ ట్యాబ్లో వేరే వాళ్ళు వచ్చి కూడా మన ఛానల్లో పోస్ట్ చేయొచ్చు. అది రీసెంట్గానే యూట్యూబ్ అయితే ఆ పద్ధతిని లాంచ్ చేసింది. అయితే ఇప్పుడు అందులోనే కొన్ని మార్పులు అయితే చేయబోతుంది. అవేంటంటే, కమ్యూనిటీ పోస్ట్ చేయాలంటే కంపల్సరీగా ఆ వ్యక్తి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఆ ఛాన్స్ ఉంటుంది. అంటే వేరే వాళ్ళు మన ఛానల్లోకి వచ్చి మన మన ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయొచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల కొంతమంది అన్నెసరీగా వాడుకునే వాళ్ళు కూడా ఉంటారు, బ్యాడ్గా పోస్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళైనా సరే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే కమ్యూనిటీ పోస్ట్ యాడ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే, ఛానల్ ఉన్న వాళ్ళకి, అంటే ఇప్పుడు సపోజ్ నా ఛానల్లో మీరు చేయాలనుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు సబ్స్క్రైబర్స్ పెరిగేది. అప్పుడు సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా కమ్యూనిటీ పోస్ట్ ఎవరు పడితే వాళ్ళు చేస్తే ఎలాగండి, అలా అయితే ఎలా, ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి మన ఛానల్లో ఏది పడితే అది పోస్ట్ చేస్తారు కదా అని భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మనం కామెంట్స్ అనేవి హోల్డ్లో పెట్టుకున్నామంటే ఎవరు ఎవరు ఎటువంటి కామెంట్ చేసినా ముందు మనమే చూస్తామన్నమాట. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కామెంట్స్ అని వీడియో చేశాను, దాని మీద ఒకసారి మీరు వాచ్ చేయండి. ఇదండి వైటీ స్టూడియో నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇట్లు మీ రాజీ.